Vemulawada లో జరిగే సద్దుల బతుకమ్మ వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు తెలిపారు. సద్దుల బతుకమ్మ సందర్భంగా vemulawada మున్సిపల్ కార్యాలయం నుండి గౌరీదేవి విగ్రహాన్ని శోభయాత్రగా తరలించి బతుకమ్మ తెప్ప వద్ద ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి మాట్లాడుతూ సద్దుల బతుకమ్మ పండుగ కోసం దాదాపు 30 లక్షల రూపాయలతో భారీ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. బతుకమ్మ ఆడుకునే మహిళల కోసం అన్ని వీధులలో లైటింగ్ ఏర్పాటు చేశామని, నిమజ్జనం సందర్భంగా మూలవాగు వద్ద భారీ లైటింగ్, బారికేడ్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. మహిళలు ప్రశాంతంగా బతుకమ్మ ఆడుకోవాలని, పండగను సంతోషంగా జరుపుకోవాలని కోరారు. మహిళలకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు Pratapa Ramakrishna, municipal vice chairman Bingi Mahesh, commissioner Sampath రెడ్డితో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మహేష్ రా, శేఖరణ రా, విజయన దా దా రండి, ఇక మిమ్మల్ని పిలవాలి. గౌరీదేవి గౌరమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి.
అన్నా అన్నా
కొబ్బరికాయలు తర్వాతనా?
హలో, కొబ్బరికాయలు అద్దిగా ఇప్పుడు ఫోన్ చేయాలి.
అందరు కూడా కొబ్బరికాయ కొట్టిపోరా బాబు మెల్లానే.
ఇప్పుడు ఈ హాస్పిటల్కి వాళ్ళకి సంబంధం ఉంటుందా అన్న? అన్నా లేదా?
Vemulawada పట్టణంలో ఈరోజు పెద్ద బతుకమ్మ ఏర్పాట్ల సందర్భంలో భాగంగా ఈరోజు పెద్ద బతుకమ్మ కార్యక్రమం నిమిత్తం మున్సిపల్ కార్యాలయం నుండి బతుకమ్మ అమ్మవారిని, గౌరమ్మను అమ్మవారిని తీసుకొని రావడం జరిగింది. గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పట్టణ పురప్రముఖులందరి సమక్షంలో అమ్మవారిని తీసుకొని వచ్చి మూలవాగి అందు బతుకమ్మ తెప్ప వద్ద మేము ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రము ఇక్కడ అంగరంగ వైభవంగా పెద్ద బతుకమ్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మహిళలకు కానీ ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఎలాంటి సెక్యూరిటీ పరంగా కానీ సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మూలవాగు పరిసర ప్రాంతం మొత్తము రోడ్లంతా లెవెలింగ్ చేసి మొరం పోసి దానిపైన డస్ట్ కూడా పోసి లెవెలింగ్ చేయడం జరిగింది. అలాగే లైటింగ్ దాదాపు పెద్ద ఎల్ఈడి లైట్స్ దాదాపు 600 లైట్లు ఈ పరిసర ప్రాంతంలోనే ఈరోజు ఉపయోగించడం జరుగుతుంది. అందరూ పట్టణ ప్రజలందరూ కలిసి ఈరోజు బతుకమ్మ పండుగను విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మున్సిపాలిటీ పాలకవర్గం పక్షాన ప్రతి ఏడు జరిగే విధంగానే ఈరోజు కూడా మరి గౌరీమాతను తీసుకురావడం జరిగింది. ఊరేగింపుగా మరి బతుకమ్మ తెప్ప వద్ద ప్రతిష్ఠించడం జరిగింది. బతుకమ్మ పండుగ అంటే మహిళలకు ఎంతో గొప్ప పండుగ. ఈ పండుగ కోసం వేచి చూస్తారు. అలాంటి సందర్భంలో vemulawada లో 7 రోజులు జరుగుతున్న సందర్భంగా మున్సిపాలిటీ పాలకవర్గం తరఫున అన్ని హంగులు అన్ని రకాలుగా హంగులు తయారు చేయడం జరిగింది. ఎలాంటి లోపాలు లేకుండా వాటిని ఉపయోగించుకోవాలని మహిళలు కోరుతున్నాము. అదేవిధంగా భారతదేశంలో హైందవ సంస్కృతి పెద్ద గొప్ప సంస్కృతి. ఈ సంస్కృతిలో మన పండుగలు ప్రతి పండుగ మనం జరుపుకోవాలి. ప్రతి పండుగలు విశిష్టత ఉన్నాయి. కాబట్టి ఈ రోజు పూలను పూజించడం మన గమనార్హం. అంటే మన దేశ సంస్కృతిని విదేశాల ప్రపంచాలే మనకు సూచికగా నిలబడుతున్నాయి. కాబట్టి ప్రపంచ దేశాలకు మన భారతదేశం ఒక పూజ గది లాంటిది. కాబట్టి మనం ఎలా అయితే పూజ గదిని మనం పూజ నిర్మించుకొని పూజిస్తామో అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా భారత సంస్కృతిని అనుసరిస్తున్నాయి. కాబట్టి ఈ సంస్కృతిలో భాగంగా మన ప్రతి పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ మహిళలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన vemulawada లో రాజరాజస్వామి సన్నిధిలో ఈరోజు vemulawada లో 7 రోజుల్లో సద్దుల బతుకమ్మ ఆడుకోవడము మహిళా సోదరీమణులు ఎంతో గొప్ప ఆశయము. అదేవిధంగా ఈరోజు ఇప్పుడే మన గౌరీదేవిని తీసుకొచ్చి మన బతుకమ్మ తెప్ప దగ్గర ప్రతిష్టాపన చేయడం జరిగింది. మా మున్సిపల్ పాలకవర్గము, మా చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు, మా కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, మా శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు అనుసంధానం ఆయన చెప్పిన విధంగానే అన్ని అంగుల చేయడం జరిగింది, పనిచేయడం జరిగింది. అందరూ ఆడపడుచులు అందరూ సుఖ సంతోషంతో ఆడుకొని అందరం బాగుండాలని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణలోనే అతిపెద్ద పండుగ, మన మహిళల పండుగ, పూల పండుగ, మన బతుకమ్మ పండుగ. మరి ఆ బతుకమ్మ పండుగను మరి వందల వేల సంవత్సరాల నుంచి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ మరి ప్రతి సంవత్సరం కూడా మరి గౌరీదేవిని స్వాగతం పలుకుతూ మరి ఈరోజు మరి బతుకమ్మ రూపంలో పేర్చుకొని మరి అమ్మవారి దీవెనలు పొందడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు మా మున్సిపల్ నుంచి మరి ఆ గౌరీదేవిని మా మున్సిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో మరి ఆ గౌరీదేవిని ఊరేగింపుగా తీసుకొచ్చి మరి మూలవాగు వద్ద ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా పూలనే పూజించే గొప్ప సంస్కృతి మనది. ఆ పూలని దైవంగా భావించి మరి ఆ గౌరీదేవిని ఆశీస్సులు తీసుకొని ఆ బతుకమ్మని మరి నిండు నూరేలు ఇలాగే ప్రతి సంవత్సరం వస్తూ మమ్మల్ని కాపాడు తల్లి, మా కుటుంబాన్ని మమ్మల్ని చల్లగా ఉంచు తల్లి అని ఆ గౌరీదేవిని ప్రార్థించుకుంటూ మరి చేసుకోవడం జరుగుతుంది. మరి మరొకసారి కూడా అందరూ కూడా సద్దుల బతుకమ్మ మరి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.